పీజీ మెడికల్ సీట్ల భర్తీలో 50% లోకల్ రిజర్వేషన్ వర్తించదన్న సుప్రీంకోర్టు తీర్పు తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల విద్యార్థులకు తీవ్ర నష్టం కలిగించేలా ఉందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. వైద్య కళాశాలల్లో అగ్రగామిగా ఉన్న తెలంగాణలో ఆ తీర్పుతో స్థానిక విద్యార్థులు వైద్య విద్య చదివే అవకాశం కోల్పోయే ప్రమాదముందని అన్నారు. 2025 నాటికి రాష్ట్రంలోని 2924 పీజీ సీట్లలో 50% లోకల్ రిజర్వేషన్ ప్రకారం 1462 పీజీ సీట్లు రాష్ట్ర విద్యార్థులకు దక్కుతుండగా సుప్రీంకోర్టు తీర్పుతో అవన్నీ ఆల్ ఇండియా కోటాలోకి వెళ్లిపోతాయని పేర్కొన్నారు. అన్ని సీట్లు నేషనల్ పూల్కే తరలిపోతాయని, తెలంగాణలో ఉంటూ మెడికల్ పీజీ చదువుకోవాలనుకునే విద్యార్థులకు శరాఘాతంగా మారిందని అన్నారు. స్థానిక విద్యార్థులకు వైద్య విద్య అందించాలన్న ప్రభుత్వ లక్ష్యానికి నష్టం జరిగే అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని హరీశ్ రావు సూచించారు. విద్యార్థుల ప్రయోజనాల దృష్ట్యా తమిళనాడు తరహాలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు వెళ్లాలని డిమాండ్ చేశారు. పీజీ సీట్లలో లోకల్ రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రంపై ఒత్తిడి తేవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హరీశ్ రావు కోరారు. ఆ విషయంలో రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు చొరవ తీసుకుని కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు.